ఏదో వీడియో తీయాలని మీ ముందుకు వచ్చానండి. తప్పొప్పులుంటే క్షమించండి. నేను రెండు మూడు రోజుల క్రితం అంటే మా మార్చి పదో తారీఖున ఎప్పుడు అండి, పదో పదో తారీఖు సాయంత్రం ఒక ఆవిడ కూర్చుని ఉందండి బయట ఒక సంచి ఇచ్చుకుని. చిన్న గుడి ఉందండి మా మా లైన్లోని. నేను కూర్చున్నాను బాగా సంతట్టుకునండి. ఏమ్మా ఇంటికి వెళ్తారేనా, సాయం చేయమంటారు, సంచి పట్టుకోమంటారా? వద్దండి మా అబ్బాయి వస్తాడంటూ చూస్తున్నాను అంటే, ఇల్లు మీకు తెలియదా అంటే, ఆ మహాతల్లి చెప్పిన మాట, మీరు నా వీడియో చూడండి, లైక్ కొట్టండి, కొట్టపోండి, మీరు మా అందరూ మారితే నాకు అదే పదివేలండి. అలా కన్న తల్లిని కంటతడి పట్టింది అది జయం ఉండదండి మనకి. ఇది నేను మళ్ళీ చెప్తున్నానండి. పాప మా ముసలమ్మని పంచుకున్నారండి ఇద్దరు కొడుకులు. తల్లిని పంచుకుంటాం ఏంటండి బాబు. మన ఆంధ్రాలో ఎక్కువ ఉన్నాయండి. మేము జార్ఖండ్లో ఉండొచ్చామండి. మా అత్తగారు, మా మామగారు, మా ఆడపడుచు, మా మరుదులు ముగ్గురు మా దగ్గరే ఉన్నారు. మా పెదబాబు గారు ఏరుగా ఉన్నా మేము ఎప్పుడు అనలేదండి తీసుకెళ్ళండి మీరు చూడాలి అన్న మాలో రాలేదండి ఐడియా అండి. ఇది మన తల్లిదండ్రులు ఇచ్చిన శిక్షణనండి, ఏదంటేనండి. పాప ముసలావిడిని బయట కూర్చోబెట్టి ఆవిడ కోళ్ళ కూడా మధ్య రకం పరిస్థితి ఏమో అండి, పనికి వెళ్ళిపోయిందంట, అతను డ్యూటీకి వెళ్ళిపోయాడు. ఆవిడ ఎప్పుడు వస్తారా అని కూర్చుని వెయిట్ చేస్తుందండి. మన తల్లిని చెట్టు కింద కూర్చోబెడితే మన పిల్లలకే లేదండి ఇంకని, ఇంకా మరి ఏమంటామండి. చిన్న అబ్బాయికి పెళ్ళం వదిలేసిందండి ఒకతే, మళ్ళీ రెండో పెళ్లి చేసిందండి. వాళ్ళు ముందే కండిషన్ పెట్టారండి, అది చూడండి. ఏంటి మా దగ్గర ఉంటే అవ్వదో, అత్తగారు ఎప్పుడు మీ ఇద్దరు చూస్తేనే మా మా పాపం చేస్తామండి. సరే అని ఒప్పుకున్నారండి. ఒక నెల ఇక్కడ, ఒక నెల అక్కడ. ఇక్కడ ఉన్నంతకాలం కూడా పని అది చేస్తానమ్మా, అయినా సరే నెలాఖరు వచ్చేసరికి మాటలు పడతానమ్మా, అక్కడికి వెళ్ళాలి తప్పదమ్మా అనండి. భార్యాభర్తలు ఉన్నోళ్ళు అయితే ముసలయ్యాక ఏం చేస్తారండి ఇలాంటి పరిస్థితి పంచుకోవటానికండి. అదే నీ తల్లి తండ్రిని పంచుకుంటే ఆ అమ్మాయి ఊరుకున్న కోళ్ళ వాళ్ళ అమ్మ ఊరుకోదంటండి. ఇంకెప్పుడు వెళ్తుంది ముసలిది, అత్తమాట హాస్పిటల్ చూపింటున్నారు డబ్బులు దండుగా అంటే చంపేయమనండి. తప్పు కదండి ఇది. ఏ సమాజంలో ఉన్నామండి? మన హిందూ సమాజానికి ఎంతో గౌరవ మర్యాదలు ఉన్నాయండి. మనమే మన పిల్లల్ని, వాళ్ళు ఏంటంటే అండి, ఇప్పుడు ఆ పిల్లలు అలాగా పెళ్ళైన తర్వాత మొగుడుతో కంట ఈ ఈ విధంగా ధోరణిలో పడిపోతారండి. మా ఆడపడుచుని ఎలా ఏడిపించాలి, మా అత్తగారిని ఎలా ఏడిపించాలి, మా మరిది గారిని ఎలా ఏడిపించి ఇంట్లో తవిరేయాలి. ఆ భర్తతో కూడా సరైన సంసారం చేయనుకుంటున్నారు కొంతమంది తల్లండి. అదో గొప్ప అనుకుంటున్నారు. అదే నీ ఇంట్లో జరిగితే నీ కొడుకు నీకు అలా చేస్తే నువ్వు చేయగలవమ్మా? పాపం ఆవిడని చూసి జాలేసిందండి. పెద్ద ఆవిడ బాత్రూమ్ వస్తే ఏదొస్తే ఏం చేస్తుందండి? ఫోన్ లేదు, బుల్లి ఫోన్ ఒకటి ఇచ్చారు. ఆవిడకి నెంబర్లు సరిగ్గా తెలియవు. పోనీ ఫోన్ చేసి అడుగుదాం అనుకున్నానండి, ఎక్కడ ఉంటారు మీ అబ్బాయి పిలవమంటారండి. వద్దులేండి అమ్మ, తెలిస్తే తిడతారమ్మ మళ్ళీ, వద్దులేండి అందండి. ఆ తల్లి అప్పుడు కూడా ఇంటి మర్యాద గురించి ఆలోచించింది, కానీ మనం ఆలోచించలేదండి. నా పని అయిపోయింది, ఇంట్లోంచి వెళ్ళిపోయింది.
కొడుకున్నప్పుడు ఒక రకంగా మాట్లాడతారండి కొడుకు దగ్గర, అలాగా కొడుకు లేకపోతే మరో రకంగా. వాళ్ళ అమ్మ అదే ఆ కోడలు వాళ్ళ అమ్మ వచ్చినప్పుడైతే ఇంకిద్దరూ కలిపి అది ఇది అని ఎన్ని రకాలుగా పాపం అంటారు. ఆవిడ అంటుంది, అందుకే నా పని చేసేసమ్మా, నేను బయటకు వచ్చి కూర్చుంటానమ్మా, ఎవరితోనూ మాట్లాడనమ్మా, ఇవాళ మీరు కనిపించారు, మీరు చెప్తున్నారు ఇలాగనేసి. అది తప్పు కదండి మనం అలా చేయటం. ఈ మధ్యన మీరు విన్నారో లేదో ఒక కేసు వచ్చిందండి. కాకినాడ అమ్మాయి అండి, దొండకాయల కూర అత్తమాట వండుతుందని వాళ్ళ అమ్మ ఫోన్ చేసి అడిగి, దొండకాయ కూర వండితే తండ్రి ఎలా తింటున్నావమ్మా, నిన్ను ఎలా పెంచాను ఇక్కడ తల్లి అందండి అని కూతురిని తీసుకెళ్ళిపోయారండి. వెళ్ళిన తర్వాత ఆవిడకి పుట్టింటికి వెళ్ళిన తర్వాత ఆవిడ మర్యాద ఏంటో ఆవిడ గౌరవం ఏంటో పుట్టింట్లో తెలిసి వచ్చిందండి. కొన్నాళ్ళ తర్వాత ఇంట్లో పనులు ఇవి అయ్యి చేయటం ఆవిడని వదిలేసారు తల్లి తండ్రి తల్లి అన్నదమ్ముడు కూడా అండి. అప్పుడు ఆ అమ్మాయి ఒక రెండు మూడు ఒక సంవత్సరం ఆరు నెలలు ఉన్నట్టుందండి. అప్పుడు ఆ అమ్మాయి తిరిగి మళ్ళీ భర్త దగ్గరికి వచ్చి విడాకులు అయిపోయిన తర్వాత తిరిగి వచ్చిందండి. అలా ప్రతి ఒక్కళ్ళు నా నా భర్త, నా సంసారం, నా నా అత్తగారు, నా మామగారు అని ఆలోచించినాడు ఈ ప్రపంచంలో ఏ అనాథాశ్రమాలు తగ్గిపోతాయండి, ఇన్ని ఉండవండి. నిజంగా ఆ అమ్మాయికి దండం పెట్టొచ్చండి, చిన్న అమ్మాయి అయినా కానీ. అయ్యో నా పరిస్థితి ఇదే, అప్పుడు నేను మా అత్తోరింట్లో ఉన్నప్పుడే నాకు గౌరవం ఉండేది, ఇప్పుడు నాకు గౌరవం లేదు, పుట్టింటికి వచ్చినా ఉన్నావులే ఉన్నావు అంతే అండి. అదే అత్తోరింటి నుంచి మీరు ఎప్పుడన్నా వెళ్ళండి, మీకు ఎంత గౌరవం దక్కుతుంది, ఎంత మర్యాద దక్కుతుందండి. అత్తింట్లో ఉన్న గౌరవం మర్యాద పుట్టింటి అత్తింట్లో ఉన్నప్పుడు దక్కిన గౌరవం మర్యాద పుట్టింటికి వెళ్ళిపోయి ఉంటే దక్కదండి. మీరు శాశ్వతంగా వెళ్ళారంటే మీకు రకరకాల టార్చర్లు, మాటలు ఎన్ని పడాలండి. ఇన్ని ఎందుకండి, ఆవి ఆవిడ కంటేనే నీకు మొగుడు వచ్చాడు, లేకపోతే నీకు భర్త ఎక్కడి నుంచి వచ్చాడు, అదొకటి ఆలోచించదా. పోనే పెద్ద ఆవిడ అయ్యారమ్మా అంటే మీ అమ్మ చెప్పినప్పుడే నువ్వు అనాలండి. నువ్వు సూట్ చేసిన చేత ఇది అయింది, ఇంక నువ్వు వదిలేని మా సంగ మా మా ఫ్యామిలీ సంగతి అంటే ఆ తల్లి ఎందుకు చెబుతున్నాను, నువ్వు వింటాను చేత కదా నీ తల్లి చెప్తుంది గడిగడికిని. అలాంటి తల్లులు ఎంతమంది ఉన్నారో అండి. డబ్బున్న వాళ్ళు అయితే చెప్పుకోవట్లేదండి, లోపల లోపల కుళ్ళు కుళ్ళు ఏడుతున్నారు. డబ్బులు లేని వాళ్ళు అయితే పాపం ఇది ఇలా రోడ్డు మీద కూర్చుని ఉంది ఆవిడ. తొమ్మిదింటికి కరీపు కరీపు నేను వెళ్తే పాపం ఆవిడ కూర్చుని ఉందండి. మరి ఏమో ఆ పిల్లోడు ఎప్పుడు వచ్చి మధ్యాహ్నం పన్నెండింటికి వచ్చి తీసుకెళ్ళాడు, పదింటికి వచ్చి తీసుకెళ్ళాడు. అది అమ్మ ఫోన్ చేస్తా అయిపోయింది మా వంతు అని చెప్తున్నాడు ఫోన్లోని. పంచుకోవటానికి నిన్ను కంద తల్లి, నీ భర్త వచ్చాడు నీకు, మీ అత్తగారిని పంచటానికమ్మ నువ్వు వచ్చి అంటే, నువ్వు వచ్చిన తర్వాత అన్ని హక్కులు నీయే. మొగుడు ఇంకెవరితో మాట్లాడు, కొంతమంది ఇలా ఉన్నారండి, మొగుడు మాట్లాడకూడదు, ఆడపడుచుతో మాట్లాడకూడదు, అమ్మతో మాట్లాడకూడదు, నాన్నతో మాట్లాడకూడదు అనేసి రీజన్ పెట్టి, ఏంటమ్మా మీరు వస్తే వాళ్ళు మాట్లాడటం మానేయాలమ్మ, తప్పమ్మది. ఆ విధంగా ఎలా అవుతున్నారంటే పక్కదారి పెట్టేస్తున్నారండి. అంటే కొత్తగా పెళ్ళైనట్టు ఉండలేదు, గుండా గుండాగిరిలోకి వెళ్ళిపోతున్నారండి. అది వాళ్ళకి హానమ్మా, తల్లులు వెనకాల నుంచి అలాంటివి చెప్పకూడదమ్మా. పాపం ఆవిడ చూస్తే జాలేసిందండి. బాత్రూమ్ వచ్చినా ఏదొచ్చినా ఎక్కడికి వెళ్తుందండి పాపం ఆవిడ. చిన్న సంచి ఒట్టించుకుని కూర్చుని ఉంది. ఏమో తెలంగాణ ఆవిడేమో నాకు సరిగ్గా తెలియలేదండి, తెలంగాణ భాషలాగే ఉంది.
ఇలా ఎవ్వరికీ పట్టకూడదమ్మా. ఉన్న దాంట్లో పెట్టండి. మీరు ఆమ్లెట్ వేసి తింటే ఆవిడ గంజాన్నం పెట్టండి, తప్పే ఉంది. మీరు కష్టపడి పని చేస్తున్నారు, మీరు తింటున్నారు, కానీ ఆవిడ పెట్టలేకపోతే పోనివ్వండి, అది ఇంత మొక్క పెట్టండి. పిల్లలు చూస్తేనమ్మా పిల్లలు నేర్చుకుంటారు. నేను కాసుగారికి చెప్పదలుచుకుంది ఏంటంటే, పిల్లల గురించి మనం ఎన్నో ఓర్చుకోవాలమ్మా. పిల్లలు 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 పిల్లల గురించి ఓర్చుకోవాలి. పిల్లలు ఇవన్నీ ఇప్పుడు వాళ్ళ గరికపాటి అని చెప్తున్నారండి. పిల్లలు మన తప్పు చేసిన పని మనం చెప్తే పని చేయరు, కానీ మనం చేసిన పని మటుకు చూసి తప్పకుండా నేర్చుకుంటారండి. పిల్లలు అంత పవర్ ఉంటుంది చిన్నప్పటి నుంచి. మనం పని చెప్తాం ఇది చేయరని చేయరండి. అదే నువ్వు చేస్తున్నావు అనుకో ఆ పని చూస్తారండి, అబ్జర్వ్ ఎక్కువ అవుతుందండి. అందుకని దయ ఉంచి పిల్లల ముందు మనం అయినా సరే శాంతంగా గౌరవంగా ఉంటేనే మన పిల్లలు మనకు దక్కుతారండి. లేకపోతే మన పిల్లలు ఎదిగిన తర్వాత మనకే అహం ఉంటుందండి. అప్పుడు మనల్ని ఇంట్లోంచి గెంటేస్తే మనకి ఎంత బాధ అనిపించండి. మీరు ఎవరు ఏమనుకున్నా ఏదైనా సరే నాకు చెప్పాలనిపించిందండి. అంత మూర్ఖంగా ప్రవర్తించకండి. మీ అత్తగారు అలా ప్రవర్తించింది, నువ్వు కూడా ఆవిడతో అదే చేయటం అవసరం అమ్మా? తప్పు కాదమ్మా, అవసరమా చెప్పండి. మాకు అత్తగారు ఉండేవారండి, మాకు భోజనాలే పెట్టేవారు కాదండి సరిగ్గా. అయినా సరే మా అన్నదమ్ములు ఒకటే చెప్పారు, అక్కడ మాట ఇక్కడ చెప్పుకో, మళ్ళీ మా గుమ్మం ఎక్కకో, ఏదైనా సరే నీకు అక్కడే. ఇలా అన్నదమ్ముడు అమ్మ సపోర్ట్ ఇచ్చిన్నాడు, ఇలాంటి అడ్వర్టైజ్మెంట్ ఇచ్చిన్నాడండి. ఆ పిల్ల ఎప్పుడు ఆ ఇల్లు వదిలి రాదండి. నేను చెప్పదలుచుకుందల్లా ఒకటే, తల్లి మీ తల్లి ఎంతో అంతే అనుకోండి. చేస్తారు మీ పిల్లలు తప్పు చేస్తారు లేదా, అలాగే ఆవిడ చేసింది ఏదో వదిలే, ఇంకేం చేస్తావు, ఆ ఈవిడ తత్వం ఇంతే, పోనీ మీ ఆయనతో చెప్పింది, నేను తిట్టించింది, ఎన్నాళ్ళు తిడతాడు ఆడు ఒకరోజు నిజం తెలుసుకుంటాడు. ఆడికే తప్పుదారి పట్టించేస్తాంటే ఇంకా ఆడి నిజమేం తెలుసుకుంటాడు. మాట్లాడితే వదిలి వెళ్ళిపోతాం, మాట్లాడితే మేము వదిలేస్తాం. ఇది తప్పమ్మా. మన సమాజంలో ఒకసారి పెళ్ళైతే అతనితోనే ఉండాలమ్మా. ఇది మనలో మన మానవులకు తగ్గిపోతుందమ్మా. పక్షి జాతులు ఇప్పటికీ ఉందమ్మా. ఇది షార్ట్ వీడియోలో చెప్తాను. ఇంతటితో నేను ముగిస్తున్నాను.